Hi hello welcome back to our channel Harinirihan-2023. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి a day with my kids అనమాట. ఎందుకు అని అంటే మా వారైతే క్యాంప్కి వెళ్ళారండి, 3 డేస్ వరకు రారు. సో పిల్లలతో ఎలా ఉంటుందనేది మీకైతే చూపించేస్తాను. ఈ వ్లాగ్లో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఆల్రెడీ కిచెన్ అయితే నీట్గా ఉంది, because నైటే నేనైతే బాసాలన్నీ తోమేసుకున్నాను. అలాగే వాటర్ పెడదాం ఇంకా. సో వాటర్ భగవాన్ తీసుకొని అయితే వాటర్ పట్టేస్తున్నా. ఈ వాటర్ పట్టే ప్రాసెస్లో మనం ఇంకో పని చేసుకుందామా, చూసేయండి. ఇక నేనైతే ఒక నాప్కిన్ తీసుకొని దాన్ని వాటర్లో కడిగేసి అయితే నేను స్టవ్ అనేది తుడిచేస్తున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే స్టవ్ అయితే ఎంత నీట్గా ఉన్నా సరే ఒకసారి అయితే తుడుచుకోవాలండి. సో అది పద్ధతి అనమాట. సో నెక్స్ట్ వాటర్ అయితే పెట్టేశాను. వాటర్ కాగేలోపు రిహాన్ ఏం చేస్తున్నాడో చూసేద్దామా. సో వాడైతే లేచిండు, బట్ లేవగానే మొబైల్ బట్టి అయితే ఆడుతుండు. సో నెక్స్ట్ నేను వచ్చేసి అయితే ఒక పక్క టీ కూడా పెట్టేశాను. టీ అయిపోయి వచ్చింది, దాన్ని అయితే కప్లో పోసేసుకొని నేనైతే తాగేసాను.
ఏం కావాలి ఏం కావాలి? ఆ చీరలా? చీరగా ఉన్నా? ఎందుకు ఇసొంటిదిగా ఉన్నా? ఎందుకే? ఏం చేస్తావు నువ్వు?
సో ఆ చైర్స్ పైనుంచి అయితే తీసాను అనమాట. సో దాన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నారు పిల్లలు. క్లీన్ చేసుకున్న తర్వాత నాకు బ్లూ అంటే నాకు పింక్ అని చెప్పేసి ఏదో అలా సెరొకటైతే తీసేసుకొని వాటితో అయితే ఆడుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా బెడ్ మీద పరపండి ఇదైతే. సో సైడ్కి పెట్టేసినాం because ఖరాబ్ అయిందనమాట. అలాగే మాకు నలుగురం పడుకోవస్తలేదు, ఖరాబ్ అయింది కూడా, అందుకని చెప్పేసి సైడ్కి పెట్టినాం. దాన్నే వీళ్ళకు ఇట్లా ఓపెన్ చేసి జారుడు బల్లలాగా కింద చెద్దర్లు మెత్తలు అన్నీ పెట్టేసి అయితే సెట్ చేశాను. అలా పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీసాను. చూడండి పిల్లలతో ఎలా ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి వాళ్ళకి. పిల్లలతో అయితే చాలా కష్టం అండి, బట్ నా కష్టం అలాగే ఆనందం మీకు తెలియాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు please do like, share and subscribe to our channel Harinirihan-2023. తర్వాత మేమైతే ఫ్రెష్ అయిపోయాం అందరం.
రిహాను ఏంటి ఇవి? ఇవేంటి రిహాన్? తెలీదా నీకు? షో. సో నేనైతే ఆలుగడ్డ ఫ్రై చేద్దామని చెప్పేసి ఆలు అయితే పీల్ చేస్తున్నా.
మా వారు లేరు కదా, సో చిన్నోడైతే అసలు ఆగట్లేదు. ఇది అంతే, ఇద్దరు ఉన్నప్పుడు ఒకలా ఉంటది, ఒక్కరు ఉన్నప్పుడు ఒకలా ఉంటది కదా. బాబు అయితే ఏడుస్తున్నాడు అని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టిన. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది, సో కర్రీ చేసుకొని తినేయడమే ఇంకా. ఇవాళ సండే కాబట్టి నేనైతే తలస్నానం చేశాను అనమాట.
సో ఇక్కడ తర్వాత ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నానండి. సో మరీ స్లోగా కట్ చేస్తే మీకు కూడా బోర్ వస్తుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నా. అలాగే దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టానులేండి. సో ఆలు ఫ్రై కోసం చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి, తొందరగా ఉడికిపోతే ఫ్రై కూడా ఈజీగా అయిపోతుంది. చాలా షార్ట్ టైంలో టేస్టీ టేస్టీ ఆలు ఫ్రై అయితే అయిపోతుంది. సో ముక్కలు కట్ చేసుకొని నేనైతే ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత వాటర్ యాడ్ చేస్తాను, because ఆలు క్లీన్ చేయాలి కాబట్టి.
ఇప్పుడైతే మనం ఆలూ ఫ్రై ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఇక్కడ చిన్నోడైతే పసుపు తీసుకొని చాపింగ్ బోర్డ్ మీద పోసి ఆడుతుండు. రిహాన్ ఏం చేస్తున్నావు?
సో ఒకవైపు బాబు ఆడుతున్నాడు, నేనైతే ఒకవైపు ఆలు ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఆలు ఫ్రై అయితే రెడీ అవడానికి వచ్చేసింది. లాస్ట్లో ధనియా పౌడర్ వేసి అయితే బాగా కలుపుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే షార్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతా చూడండి. సో ఇక్కడ అంతా పసుపు పడేసింది కదా చిన్నోడు, అదంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత అప్పటికే వాటర్ అయితే వస్తున్నాయి, మంచినీళ్ళు మనకి. సో అలా అని చెప్పేసి బిందెనైతే కడిగేసి వాటర్ అయితే పడుతున్నాను బిందెలో. చూడండి చిన్నోడైతే ఇలా మారం చేస్తున్నాడు, చాలా ఏడుస్తున్నాడు అండి. బట్ వాటర్ అయితే పట్టుకోవాలి కదా, వాటర్ లేకపోతే మనకు రోజు గడవదు. సో వాటర్ పట్టుకోవాలి కాబట్టి వాడిని ఏదో ఒకటి చెప్పుకుంటూ వాడితోటి మాట్లాడుకుంటూ నేనైతే వాటర్ పడుతున్నాను అనమాట. చూడండి నా కష్టం. మా వారు ఉంటే ఏంటంటే వాడిని పట్టుకునేవారు, లేదంటే ఆయనైనా వాటర్ పట్టేవారు అనమాట. అలా మేమైతే హెల్ప్ చేసుకుంటూ ఉంటాం. నిజంగా చాలా కష్టం. నిజంగా హస్బెండ్స్ ఎంత ఆఫీస్కి వెళ్ళి వచ్చినా రోజంతా ఇంట్లో లేకపోయినా కూడా ఇలా క్యాంప్ కానీ ఇట్లా వెళ్తే అసలు మనం మేనేజ్ చేయలేమేమో ఇంటిని అనే ఒక ఆలోచన అయితే వస్తుంది ఖచ్చితంగా. సో ఎలాగోలా వాటర్ అయితే పట్టేసి పిల్లలకైతే తినిపిద్దామని చెప్పేసి కూర్చున్నా. సో కలిపేసి ఫస్ట్ నేను ఒక ముద్ద అయితే పెట్టుకున్నా, because ఎలా ఉంది కారం ఉప్పు అనేసి చూసి తర్వాత పిల్లలకు పెట్టాలి కదా, డైరెక్ట్ వాళ్ళకి పెడితే వాళ్ళకు టేస్ట్ ఏర్పడదు, మనమేమో అయ్యో ఏమైందో తినట్లేదని మనం అనుకుంటాం. కాబట్టి ముందు మనం టేస్ట్ చేసి తర్వాత పిల్లలకు పెట్టాలి. సో ఇదండి మా పూజ గది. చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో, because ఈ పూజ గదిని క్లీన్ చేయక ఎన్ని 9 మంత్స్ అయితే అవుతుందండి. ఎందుకు అని అంటే మా అమ్మమ్మ గారు చనిపోయారనమాట. అంటే మా వారి నానమ్మ అనమాట. సో ఆమె చనిపోయారు, సంవత్సరికం అయితే లాస్ట్ మంత్ అయింది. సో దేవుని రూమ్ క్లీన్ చేసుకోవాలి కాబట్టి క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫొటోస్ అన్నీ ముందుగా తీసేస్తున్నాను చూడండి. సో ఇదండి మా పూజ గది అయితే. ఫొటోస్ అన్నీ తీసి ఈ బుట్టలో పెట్టుకొని బయట పెట్టేశాను. అలాగే లోపల అయితే పాప చూడండి, మమ్మీ నేను క్లీన్ చేస్తా, నేను క్లీన్ చేస్తా అని చెప్పి పాప అయితే కింద క్లీన్ చేస్తుంది. ఆమెకు అందిన వరకు ఆమె అయితే క్లీన్ చేస్తుంది. పిల్లలతోటి అప్పుడప్పుడు పనులు చేయించాలండి.
అంతా ఫొటోస్ అయితే తీసేసినాము. తీసేసి ఇదంతా పైన అయితే నేను క్లీన్ చేశాను. చూస్తూనే ఉండండి.
సో మొత్తం ఫస్ట్ పొడి బట్టతోటి క్లీన్ చేసేసి తర్వాత ఇట్లా నాప్కిన్ తోటి అయితే వాటర్లో కంఫర్ట్ అది వేసి నేనైతే క్లీన్ చేస్తున్నాను. మొత్తం టైల్స్ అన్నమాట దేవుని రూమ్లో. సో అదంతా ఇట్లా పదన పెట్టి తుడిస్తే సరిపోతుంది అని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నా. రూమ్ మొత్తం ఇలాగే క్లీన్ చేశానండి. పాప కూడా హెల్ప్ చేసింది. సో క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకున్నా. అలాగే బాటిల్లో అవి గంగ నీళ్ళు అండి. సో ఎందుకంటే సృష్టి అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ టైం పూజకు అన్నీ రెడీ చేస్తున్నాం కాబట్టి గంగ నీళ్ళతో క్లీన్ చేసుకుంటే శుద్ధి అవుతుందన్నమాట. మొత్తం మనకున్న ముట్టుడు అన్నది పోతుంది. మనం ఆల్రెడీ గంగా స్నానం చేసి వచ్చినాం కదా, కాకపోతే ఫొటోస్ని కూడా ఒకసారి గంగా నీళ్ళతో క్లీన్ చేసుకుంటే మనం ఇక పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఆ పూలహార్లు అవన్నీ అయితే నేనైతే పక్కన పెట్టేస్తున్నాను, because అవన్నీ కూడా సృష్టి కిందనే వస్తాయి కాబట్టి అవన్నీ పక్కకు పెట్టేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇప్పటికీ నాకు తోచినట్టయితే నేను పూజ చేసేసాను. తర్వాత కావాల్సిన పూలార్లు అవన్నీ కూడా తీసుకొచ్చి పెడతాను, మీకు చూపిస్తాను అది కూడా నేను. సో ఇలా నేనైతే ఫొటోస్ క్లీన్ చేస్తూ ఉంటే పాప అయితే ఇంకో కొత్త నాప్కిన్ తీసుకొని అయితే వాటర్ అంతా తుడిచేసింది అనమాట. సో అలా అన్ని ఫొటోస్ అయితే క్లీన్ చేసాము. ఎందుకు 9 మంత్స్ దాకా చేయలేదు అని మీకు డౌట్ రావచ్చు. అదే చెప్పాను కదా, అమ్మమ్మ గారు అయితే చనిపోయారు. సో సొంత ఇంట్లో వాళ్ళే కాబట్టి, అంటే మా మామయ్య వాళ్ళ అమ్మ అనమాట, ఇంట్లో మనిషి కాబట్టి మనం ఎలాంటి పూజలు అయితే చేయకూడదు నాకు తెలిసినంత వరకు. అందుకే నేను ఇప్పటి వరకు దేవుళ్ళని అయితే ముట్టలేదన్నమాట. సో ఇప్పుడైతే అన్నీ కొత్తవి కావాలని చెప్పేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అగరబత్తులు అయితే నేను తీసుకొచ్చాను. సో ముందుగా పసుపు అయితే ఓపెన్ చేసేసి బౌల్లో వేసేసి దాన్ని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేశాను అనమాట. సో నెక్స్ట్ సెకండ్ దాంట్లో అయితే కుంకుమ తీసుకున్నాను.
సో గంధం అయితే నాకు దొరకలేదు, అంటే మా నియర్ బై షాప్లో గంధం అయితే నాకు దొరకలేదు. Because మా వారు లేరు కాబట్టి నేను ఎక్కువ షాప్స్ తిరగడానికి అయితే వెళ్ళలేదు. మళ్ళీ పిల్లల్ని ఇంట్లోనే వదిలేసి వెళ్ళినా అని చెప్పేసి తొందరగా అవైలబుల్ ఉన్నాయి అయితే తీసుకొని వచ్చిన. సో పసుపు అయితే కలిపేసినాను. సో ఒక్కొక్క ఫోటోకి అయితే నేను బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా సత్యనారాయణ స్వామి ఫోటో తీసుకొని అయితే ముందుగా పసుపు బొట్టు అయితే పెట్టేస్తున్నాను. Because ఇది పెట్టడం వల్ల కుంకుమ తొందరగా అంటుకుంటుంది కదా. యాక్చువల్లీ గంధం పెడతా ఎప్పుడైనా, ఇప్పుడు గంధం అవైలబుల్లో లేదని చెప్పేసి నేనైతే పసుపునే కలిపేసి పెట్టాను అనమాట. సో ఇలా నేనైతే ఒక్కొక్కటిగా పెడుతున్నాను. తర్వాత కుంకుమ అయితే పెట్టేశాను. చూడండి, నిజంగా పూజ చేస్తే ఆ తృప్తే వేరు, ఆ రోజంతా ఎంత బాగుంటుందో. బట్ నాకైతే మార్నింగ్ వీలు కాక నేనైతే ఈవినింగ్ చేశాను. Because Rihan మాత్రం నేను ఎప్పుడు లేస్తే అప్పుడే లేస్తాడు కాబట్టి నాకు అస్సలు, ఎందుకంటే ఇదేంటి మొత్తం రూమ్ మొత్తం ఫస్ట్ క్లీన్ చేయాలి, అదంతా ప్రాసెస్ ఉంది కాబట్టి లేట్ అవుతుందని చెప్పి నాకైతే మార్నింగ్ అస్సలు వీలు కాలేదు. అందుకని చెప్పి ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఒక ఫోటోకి అయితే నేను పెట్టేశాను అనమాట. నెక్స్ట్ పాప కూడా పెడతానని అయితే పాప వచ్చేసింది చూడండి. యాక్చువల్లీ పిల్లలకు అప్పుడప్పుడు పనులు చెప్పాలండి. ఇప్పుడు ఏదో చిన్న పిల్లలు కదా అని అంటే వాళ్ళకి తర్వాత ఏ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అప్పుడు మనమే ఇబ్బంది పడతాం. ఎందుకంటే అయ్యో పాపకి ఈ పని రాదు ఆ పని రాదు చేయడానికి కూడా బద్దకిస్తారనమాట. సో ఇలా అన్ని ఫొటోస్కి అయితే పెట్టేసి మళ్ళీ సేమ్ బుట్టలో పెట్టుకొని నేనైతే పూజ గదిలోకి అయితే తీసుకెళ్ళాను. సో ఎలా అరేంజ్ చేశానో చూడండి. సో ఫోటోలు అయితే అరేంజ్ చేస్తున్నా. పైన అయితే రెండు పెద్ద ఫోటోలు అయితే పెట్టినాం లాస్ట్ టైం కూడా, అలాగే అవి కూడా పెట్టేశాను అనమాట. సో చూడండి మీద ఎలా పెట్టానో, అలాగే కింద కూడా ఎలా అయితే ఏ ప్రాసెస్లో అయితే ఫొటోస్ అన్నీ తీసానో అదే ప్రాసెస్లో మళ్ళీ ఫొటోస్ అయితే అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏది ఎలా ఉండాలి అనేది మనం ఒక్కసారి డిసైడ్ చేసుకుంటాం కదా, ఎప్పుడు అదే ప్రాసెస్లో పెట్టుకోవాలండి దేవుళ్ళని అయితే. ఎందుకంటే ఎటు సైడ్ ఫేస్ ఉండాలి ఎటు సైడ్ ఉండకూడదు అనేది మన పెద్దలు చెప్తారు కదా, దాన్ని బట్టి పెట్టుకోవాలి. అదేదో అంటారు, నాకు కూడా అంత ఐడియా లేదు. సో అలా నేనైతే మొత్తం అరేంజ్ చేసుకున్నాను చూడండి. సో నాకైతే పూజ చేయడం ఇష్టమే, బట్ బిఫోర్ మ్యారేజ్ అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళే చేసేది, మనకంత లేదులేండి. సో నా పెళ్ళయ్యాకే ఈ పూజలు ఇవన్నీ అయితే స్టార్ట్ అయినాయి నా లైఫ్లో. సో ఇదైతే జపమాల అండి, అదైతే శివుడి మెడలో వేసేసాను.
సో ఇప్పుడైతే నేను కొబ్బరికాయ కొడదామని చెప్పేసి తీరిగ్గా కూర్చున్నా అని చూస్తున్నారు కదా. అవునండి, లేదంటే అక్కడ వంగి పని చేస్తే ఏం కనిపించట్లేదు. కొంచెం వెలుతురు కూడా ఎక్కువ లేదు, లైట్ అయితే వేసుకున్నాను. సో ఒక 2 అగరబత్తులు అయితే తీసుకొని పక్కన పెట్టేశాను అనమాట. సో పూజ స్టార్ట్ చేసేటప్పుడు మనమైతే గంధం కుంకుమ అయితే పెట్టుకోవాలి కదా. సో అదే పని నేను కూడా చేస్తున్నాను అనమాట. ముందుగా ఎప్పుడైనా గంధం అనేది కుడివైపుకే స్టార్ట్ చేయాలండి, ఎడం వైపు పెట్టుకోవద్దు, అదైతే పద్ధతి కాదు. సో ముందు నేను గంధం అయితే పెట్టుకున్నా, తర్వాత కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. So let's start the puja. So next వచ్చేసి నేను మా పాప అయితే ఇద్దరం కలిసి దీపం అయితే వెలిగించామన్నమాట. సో దీపం వెలిగించిన తర్వాత పాప అయితే అమ్మ అగరబత్తి వెలిగిస్తా అని చెప్పేసి పాప అయితే అగరబత్తీలు వెలిగిస్తుంది చూడండి. సో నువ్వే వెలిగించావు కదా, నువ్వే ఇచ్చేసేయి ఇక అన్న తర్వాత అలా ధూపం అయితే చూపిస్తుంది. దేవుడి ఫోటోలకు ధూపం అయితే చూపిస్తుంది, అలాగే పైన కూడా చూపిస్తుంది. నాకు మమ్మీ నాకు అందదు, ఎట్లా మమ్మీ నాకు అందదు కదా అంటే, ఏం కాదు, దేవుడు ఎక్కడి నుంచైనా తీసుకోగలుగుతాడు, మన పూజను అందుకుంటాడు అని చెప్పేసాను అనమాట. సో అలా ధూపం చూపించేసి పాప అయితే అగరబత్తులు అక్కడ పెట్టేసింది. సో అలా మన పూజ అయితే ఇక్కడికి వచ్చిందన్నమాట. నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టాలి కదండి, ఆ ప్రాసెస్ ఎవరిది ఇంకా మనదే. సో ఇక్కడైతే టైల్స్ కాబట్టి అవి ఉంటాయో పోతాయో తెలియదు, అందుకనే సుత్తి తీసుకొని అయితే సుత్తి పైన కొట్టి పగలగానే ఫస్ట్ వాటర్ అంతా దేవుళ్ళ పైన అయితే చల్లేసాను. తర్వాత 2 ముక్కలు చేసేసి అటొకటి ఇటొకటి పెట్టి దానికైతే కొంచెం బొట్టు అయితే పెట్టేశాను అనమాట. సో అలా ఈరోజు మన పూజ అనేది అయితే కంప్లీట్ అయిందండి. సో ఆఫ్టర్ 9 మంత్స్ పూజ చేసుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉందో మాటల్లో చెప్పలేము కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకున్నప్పుడు. సో నా వంతు నేనైతే మొక్కేసుకున్నాను అనమాట. సో ఇదండి, చూడండి ఎంత బాగుంది పూజ. పూజ చేశాక దేవుడి రూమ్కి ఎంత కళ వచ్చింది, బాగుందా మా దేవుని రూమ్? పూజ గది ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇంకేమైనా అందులో తప్పులు ఏమైనా ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే చెప్పండి, నేను ఖచ్చితంగా మార్చుకుంటాను, ఓకేనా? సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. పిల్లలు వచ్చేసి తీరిగ్గా కూర్చొని కుర్కురేలు తింటారు. సో ఇదండి ఇవాళ మన vlog. Please do like, share and subscribe to our channel.